బెంగళూరుకి చెందిన గీతామాత అనే మహిళ భారత్లో ఉన్న 18 శక్తి పీఠాలను పాదయాత్రగా బయలుదేరి దర్శనం చేసుకోవాలని సంకల్పించి బెంగళూరు నుండి బయలుదేరింది. శ్రీశైలంలో శక్తిపీఠమైన భ్రమరాంబదేవి దర్శనం చేసుకుని అక్కడే ఆంజనేయులు గురుస్వామి కలిసి గీతామాత మహిళ ఒక్కరే పాదయాత్ర బయలుదేరుతున్న విషయాన్ని గమనించి ఆమెకు సపోర్టుగా తను కూడా 18 శక్తిపీఠాలు దర్శనం పూర్తయ్యేంత వరకు తనతో పాటు ఉంటారని సంకల్పించి ఇద్దరు కలిసి పాదయాత్ర కొనసాగిస్తున్నారు. గతంలో కూడా 12 జ్యోతిర్లింగాల దర్శనం పాదయాత్రగా బయలుదేరి 6 నెలల్లో పూర్తి చేసి అప్పుడే 18 శక్తిపీఠాలను కూడా పాదయాత్రగా దర్శనం చేసుకోవాలని సంకల్పించామని ఆంజనేయులు గురుస్వామి అన్నారు. ఈరోజు అలంపూర్లోని జోగులాంబ 5వ శక్తిపీఠాన్ని దర్శించుకుని నదిలో ఉన్న మూల విగ్రహమైన జోగులాంబ అమ్మవారిని దర్శించుకున్నారు. మంత్రాలయం మీదుగా కొల్లాపూర్ మహాలక్ష్మి శక్తిపీఠంకు చేరుకున్నామని వారు తెలిపారు.
జై గురుదేవా, జై సిద్ధేశ్వర స్వామి, జై కుర్తాలం స్వామి. భారతదేశంలో ఎందరో మహాత్ములు, ఆదిశంకరాచార్యుల కానుంటి ఇప్పుడున్న మహానుభావులు, సిద్ధులు, సిద్ధపురుషులు, యోగులు, వీళ్ళందరూ ఎందరెందరో మహాత్ములు పాదయాత్ర చేశారు. వాళ్ళలోన కాలిలో ధూళి అయి మేము కొద్దిగా పాదయాత్ర చేయాలని సంకల్పం తీసుకొని 12 జ్యోతిర్లింగాలు కంప్లీట్ చేసుకొని ఇప్పుడు 18 శక్తిపీఠాలకు మొదటి కార్యక్రమంగా మేము బయలుదేరుతున్నాం. వాళ్ళ ఆశీస్సులు ఎల్లవేళలా మా పైన ఉండాలని, మీ అందరి కృపా కటాక్షాలు మా పైన ఉండాలని మీరు ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి మాతాజీని మమ్మల్ని ఆశీర్వదించి ఇంకా ముందుకు నడిపియాలని కోరుకుంటూ నారాయణ నారాయణ.
ಲೋಕ ಸಮಸ್ತ ಸುಖಿನೋ ಭವಂತು, ಸನ್ಮಂಗಳಾನಿ ಭವಂತು. ನಾವು ಜೋಗುಳಾಂಬ 7ನೇ ಶಕ್ತಿಪೀಠ ಮುಗೀತು. ಈಗ ನಮಸ್ತೆ ನಮಸ್ತೆ. ಈಗ ಮಹಾರಾಷ್ಟ್ರ ಕಡೆಗೆ ಹೊರಟಿದ್ದೀವಿ. ಕೊಲ್ಲಾಪುರ ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಹೋಗ್ತಾ ರಾಯಚೂರು ಸಿಗೋದ್ರಿಂದ ಮಂತ್ರಾಲಯ ನೋಡ್ಕೊಂಡು ಹೋಗ್ತೀವಿ. 18 ಶಕ್ತಿಪೀಠಕ್ಕೆ ಪಾದಯಾತ್ರೆ ಹೋಗ್ತಾ ಇರೋದು ಲೋಕ ಕಲ್ಯಾಣಕ್ಕೋಸ್ಕರ. ಈಗ ಗುರುಜಿ ಮಾತಾಡ್ತಾರೆ, ಮಾತಾಡಿ ಗುರುಜಿ.
మేము 18 శక్తిపీఠాలు పాదయాత్రలో జోగులమ్మ దర్శనం చేసుకొని బయలుదేరుతున్నాం. మేము లోక కళ్యాణం కొరకు సర్వే జన సుఖినోభవంతు, గురువుల ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, మీ ఆశీస్సులు మా పైన పుష్కలంగా ఉండాలని మహారాష్ట్ర మహాలక్ష్మి అమ్మవారిని వేడుకొని మేము ఇంకా పాదయాత్రలో ముందరికి వెళ్ళాలని, మీ అందరి కోరికలు నెరవేరాలని సంకల్పిస్తూ మేము ముందరికి నడుస్తున్నాం. మీ ఆశీస్సులు మా పైన ఉండండి. నారాయణ.